చూస్తున్నారు మీరు రాష్ట్రంలో దిక్కుమాలిన నా కొడుకులు పరిపాలిస్తున్నారు. ఎవరికైనా పరిపాలన తెలుసా అండి? అసలు ముఖ్యమంత్రి ఏంటో తెలుసా వీళ్ళకి? ఈ గాడిదలకి ఏంటంటే పరిపాలన చేసి పరిపాలన? ముఖ్యమంత్రి గారేమో బ్రాందీ సీసాలు అమ్ముతాడా? నాటు సారా అమ్ముకుంటాడా ముఖ్యమంత్రి? ముఖ్యమంత్రి చేయవలసిన పనులండి ఇవి. అందుకని అంటే చెత్త నా కొడుకులు అంటాను నేను. ఈ పరిపాలన చేస్తున్న వాళ్ళందరూ కూడా చెత్త నా కొడుకులు అంటాను నేను. కరెంటు బిల్లు చూసారా? కరెంటు బిల్లు చూస్తారా? తీరిపోతుందా? అదే మీకు ఎవరికి అర్థం అవ్వలేదు. ఆ రోజు భాష ఎలక్షన్ ముందు నేను వచ్చిన తర్వాత పెంచుకుంటూ పోతాను, పెంచుకుంటూ పోతాను, పెంచుకుంటూ పోతాను అన్నాడు. మీరేమనుకున్నారంటే ఇది పెంచేస్తారు అనుకున్నారు మీరు. ఇదో కరెంట్ రేట్లు పెంచాడు అంటే అర్థం ఏంటంటే పెంచుకుంటూ పోతాను, పెంచుకుంటూ పోతానంటే మీరు ఏదో అనుకున్నారు మీరు. ఇది పెంచుకోవడం అదే నీ పరిపాలన. నా కొడుకులు వీళ్ళేమో రాష్ట్రానికి ముఖ్యమంత్రులు, మంత్రులు అండి. ఏం పీకుతారండి? ఏం పెడతారు? లేకపోతే కేసు పెడతారా? 2 రోజులు జైల్లో పెడతారు. అంతేకాని ఏం చేస్తారు మీరు? ఏం చేస్తారా? మాకు జరిగిన అన్యాయాన్ని చెప్పుకునే హక్కు మాకుంది. అంబేద్కర్ గారు ప్రజాస్వామ్యంలో రాసిచ్చారు మాకు. మీకు అన్యాయం జరిగితే నోరెత్తి మాట్లాడమన్నాడు. మేము మాట్లాడదాం, నువ్వేం చేస్తావు చేసుకో, ఏం పీక్కుంటావు పీక్కో. ఏం చేయడం మాకు తెలియదా? చట్టాలు తెలియదువా మాకు? తెలియదా? ఇవాళ చూశారు, ఇవాళ చూశారు మంత్రులు. వీళ్ళు నెల్లూరు మంత్రి కాదు, ఇరిగేషన్ మంత్రి. ఆడికి టీఎంసీలు వాటర్ ఎంతో ఏదో లెక్కలు తెలియదు, వాడు ఇరిగేషన్ మంత్రి. గుడి దగ్గర కొబ్బరి చెప్పులు అమ్ముకున్నవాడేమో దేవాదాయ శాఖ మంత్రి. ఏంటంటే ఇది నాకు అర్థం కాదండి. హోం మంత్రి ఏం పేరండి? హోం మంత్రి. ఓ అమ్మ, ఆమె ఏమండి బాయ్ మాట్లాడుతూ ఉంటే ఆశ్చర్యపోతున్నాం మేము. కోడెల శివప్రసాద్ గారు కూడా హోంమంత్రి చేశారు, తెలుసు కదా. ఎంత హోందాగా చేశారండి, ఎంత హోందా అంటే ఎస్పీ నా కొడుకులు కూడా వచ్చి సెల్యూట్ కొట్టవలసిందే. అసలు ఈ హోంమంత్రికి ఒక పోలీసు అని సెల్యూట్ కొడుతున్నాడండి. మామూలు పోలీసు సెల్యూట్ కొడుతున్నాడు ఈ హోంమంత్రికి. ఎందుకు మరి సంక్రాంతి హోంమంత్రి మనకి? ఈ ముఖ్యమంత్రికి అయినా బుద్ధి ఉందండి? అసలు ముఖ్యమంత్రేనా? మంతబ్బాయ జైల్లో ఉండి చిప్పకూడు తిన్న నా కొడుకుని తీసుకొచ్చి ముఖ్యమంత్రి చేస్తాం మనం.
మరి ఆ బుద్ధులు ఎలా పోతాయి? బుద్ధులు ఎలా పోతాయండి? ఈ ప్రెస్ వాళ్ళు కూడా తెలుసు, కానీ వాళ్ళు రాయరు కరెక్ట్గా. ఎందుకు రాయరంటే వాళ్ళు బాధలు రాలి, కేసులు పెట్టేస్తాడు, మూసేస్తాడు, వాళ్ళు బాధలు రాలి. నెల్లూరులో కత్తి కూడా పొడుచుకున్నారు కత్తులతో, గుంటూరులో కత్తితో పొడుచుకున్నారు. నిన్న విశాఖపట్నంలో ఇద్దరు చిన్న అమ్మాయిల మీద రేపు జరిగింది. రేపు నిన్న విశాఖపట్నం, మా విశాఖపట్నంలో ఇద్దరు అమ్మాయిల మీద రేపు. ఈవేళ ఈ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత 300 మహిళల మీద ఈ ఘోరాలు జరిగాయి. ఏమమ్మా హోమ్ మినిస్టర్ గారు, మీకు బాధ అనిపించలేదా? మీ ఆడవాళ్ళ మీద ఇంతమంది మీద అత్యాచారం జరిగి మీకు బాధ అనిపించలేదమ్మా? మీకు సిగ్గు లజ్జ లేదా? నీకు సిగ్గు లజ్జ ఉంటే మీ ఆడవాళ్ళ మీద అత్యాచారం జరిగింది కాబట్టి నీకు నిజంగా సిగ్గు లజ్జ ఉంటే ముందు రాజీనామా చేయి. నీకు పౌరుషం ఉంటే రాజీనామా చేయి. నేను చేయలేకపోతున్నాను, ఈ పదవి చేయలేకపోతున్నాను, నా చేతకాలం చెప్పి రాజీనామా చేయి, గౌరవం ఉంటుంది. ఇటువంటి పరిపాలనలో మనం ఉన్నాం.